మాది శంషాబాద్ రాజేంద్ర నగర్ నియోజకవర్గం. మా తమ్ముడు గత సంవత్సరం ఆ, మూడు తారీఖు ఆరో నెలలో చనిపోయాడు. ఆ, ఆయన పేరు కె మురళీకృష్ణ. ఆయనకు యాక్సిడెంట్ బీమా ద్వారా JanaSena Party తరపు నుండి మాకు సహాయ సహకారాలు అందాయి. ఐదు లక్షల చెక్కు ఈరోజు నాగేంద్రబాబు గారు, JanaSena Party పెద్దలు ఆ, నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఐదు లక్షల చెక్కు తీసుకోవడం జరిగింది. మా తమ్ముడు చనిపోయినందుకు ఉస్మానియా హాస్పిటల్లో యాక్సిడెంట్ అయ్యి ఉస్మానియాలో ఉన్నప్పుడు JanaSena తరపు నుండి ఆ, దామోదర్ రెడ్డి గారు, గోపాల్ గారు, సురేష్ గారు, రాజలింగం సార్ గారు వీళ్ళందరూ వచ్చి పరామర్శించి మాకు కొండంత ధైర్యాన్ని అందించి, మళ్ళా ఆయన చ- మా తమ్ముడు చనిపోయినాక కూడా ఆయన ముందు నడిచి ఆయన పా పాడె మోసి మాకు కొండంత అండని దండనిచ్చారు వాళ్ళు. వాళ్ళ మేలుని కానీ ఈ పార్టీని కానీ, JanaSena Party నా సొంత పార్టీ. నేను ప- Pawan Kalyan గారికి నా గుండెల్లో పెట్టుకునే అంత అభిమానం నాకు. ఆ Pawan Kalyan పిచ్చి ఈరోజు నాకు ప్రేమగా మారినాయి. అవి మా కుటుంబానికి ఒక ఆసరగా, ఆదరణగా, ఈ- మా కన్నీళ్లు తుడవడానికి ఒక మా ఒక చెయ్యి వచ్చింది, ఓదార్చింది, తుడిచింది. మేము ఈ మేలుని మరవలేము. Pawan Kalyan గారికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. అతనికి వేల వేల పాదాభివందనాలు. నేను ఎంతో రుణపడి ఉంటానండి.